ఢ అనే మహాప్రాణాక్షరానికి అధిదేవత శ్రీధన. ఢ అనే బీజాక్షరానికి శ్రీధన. ఢ అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము శ్లోక రూపంలో ఈ విధంగా చెబుతుంది. ఢకారం ధనదం బీజం కౌపీనం వైష్ణవం యమం చాతుర్లక్ష జపం చైవ ధనధాన్య సమృద్ధిదం బహువప్రదోపేతం పాతాళనిధి దర్శనం. ఢకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి శ్లోకము. ఢరూపిణి శ్రీధనాఖ్య పంచవక్త్ర మయూరగా తటిద్గౌరీ కరైర్దత్తే శూటంకవరాభయాన్. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. ఈశ్వరశ్చార్ధనారీశో నరశంఖాంతరాకృతః నరశంకాంతరాకృతిః దాయాదోంగుళిమూలంచ ఢశ్చ సంకోచకారకః ఉమాకాంతో నరకజిత్ రతిర్దక్షపదగ్రగః. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. యామ్యపాదాంగుళీ పూరో అపి ఉమాకాంతస్తథా హరిః శంకనాభిః దృఢం లోహో దాహకోఢార్ణకస్మృతః. ధ అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము తాత్పర్యాన్ని ఈ విధంగా చెప్తుంది. ఢకారము కుబేర బీజాక్షరము. ఢకార బీజాక్షరానికి కౌపీన బీజము అని పేరు. అలాగే యమ బీజం అని కూడా మారు పేర్లు కలవు. డకార బీజాక్షరానికి అధిదేవత విష్ణువు. జపశక్తి వృద్ధి చేయు గుణం కలదు. విధి విధాన నాలుగు లక్షల జపం చేస్తే కుబేర సమానమైన ధన ధాన్య ఐశ్వర్య వృద్ధి కలిగింపగలదు. పాతాళమంత లోతున గల నిధులనైనను దర్శింపజేయగల శక్తి కలది. ఢకార ధ్యానం సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము. ఈ ఢకార అధిదేవత శ్రీధన అను పేరు కలింది.
శ్రీధన అని పేరు కలిగిన ఈమెకు ఐదు ముఖములు, నెమలి వాహనము, మెరుపు తీగ వంటి శరీరకాంతి, నాలుగు చేతులు కలిగి కల్లదిగా ఉన్నారు. ఈ శ్రీధన అనే దేవి యొక్క కుడి భాగంలో ఉన్నటువంటి చేతుల్లో క్రింది నుండి పైకి వరుసగా ఒకటి అభయముద్రని, అలాగే టంకాన్ని, అలాగే ఎడమ భాగంలో ఉన్నటువంటి చేతుల్లో క్రింది నుండి పైకి వరుసగా ఒకటి వరముద్రను లేదా వరదముద్రను, రెండు శూలాన్ని ధరించును. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యము ఢ అనగా ఈశ్వర, అర్ధనారీష, నర, శంకాంతరాకృతి, దాయాద, అంగుళిమాల, సంకోచకారక అని వానిని ఢకారము తెలుపుతుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యము ఢ అనగా యామ పాదాంగుళి, పూర్ణ, శంఖనాభి, దృఢ, లోహ, దాహక అనువానిని తెలుపును. ఏకాక్షర నిఘంటువును అనుసరించి ఢ అనగా పిశాచము, భయము, కాలము, ప్రేమ, మార్గస్థుడు, ధ్వని, జయభేరి, పోలిక, జ్ఞానము, వాద్యము, గుణహీనుడు, దాగినవాడు, సాధువు, ఎడమ కుడి ప్రక్కలు, కొడుకు అనే అర్థాన్ని ఏకాక్షర నిఘంటువు తెలుపుతుంది.